Ajay Bhupathi డైరెక్షన్లో వచ్చిన RX 100 సినిమా సెన్సేషనల్ హిట్ అయింది. Karthikeya, Payal Rajput హీరో హీరోయిన్స్ గా నటించిన ఈ సినిమాతో ఒక కొత్త కథను తెరమీదకు తీసుకొచ్చాడు దర్శకుడు Ajay Bhupathi. సినిమాలో హీరోయిన్ నే విలన్, అది కూడా ఒక టిపికల్ టైప్ క్యారెక్టర్గా చేసి యువత సూపర్ అనిపించేలా చేసుకున్నాడు. ఆ ఒక్క సినిమాతో Payal Rajput సూపర్ పాపులర్ అయ్యింది. ఆ సినిమాలో అమ్మడి గ్లామర్ కూడా బాగా వర్క్ అవుట్ అయ్యింది. పాయల్ రాజ్ పుత్కి ఆ తర్వాత కూడా అలాంటి సినిమాలే వచ్చాయి. Karthikeya కూడా RX 100 hit తర్వాత కెరీర్ని పర్ఫెక్ట్గా ప్లాన్ చేసుకుంటూ వచ్చాడు. అయితే Ajay Bhupathi RX 100 సీక్వెల్ని చేయాలనే ప్లాన్లో ఉన్నాడని తెలుస్తుంది. లాస్ట్ ఇయర్ మంగళవారం సినిమాతో మరోసారి తన మార్క్ చూపించిన ఈ డైరెక్టర్ నెక్స్ట్ ఏం చేస్తాడన్నది ఆసక్తికరంగా ఉంది. అయితే మంగళవారం 2 కథ రెడీ చేసే ప్రయత్నంలో తనకు మొదటి హిట్ ఇచ్చిన RX 100 sequel కథ కూడా రాయాలని చూస్తున్నాడట. అయితే RX 100 sequel కథ రాసినా కూడా హీరోయిన్గా పాయల్ చేసేందుకు ఓకే అనేలా ఉంది. కానీ హీరోగా Karthikeya మాత్రం not interest అనేస్తున్నాడట. కార్తికేయకు ఇప్పుడు ఒక ఫాలోయింగ్ ఏర్పడింది. వరుస సినిమాలతో మంచి సక్సెస్ ఫామ్లో ఉన్నాడు. అతను ఇప్పుడు RX 100 లాంటి సినిమా చేయడం కష్టం. అందుకే Karthikeya పాయల్తో మరో కథ చేస్తూ దానికి ఈ సీక్వెల్ టైటిల్ పెట్టినా ఓకే అనేస్తున్నారు ఆడియన్స్. అయితే ప్రస్తుతం Ajay Bhupathi మంగళవారం సినిమా సీక్వెల్ కథను పూర్తి చేసే పనుల్లో బిజీగా ఉన్నాడు. ఆ తర్వాత నెక్స్ట్ RX 100 sequel చేస్తాడా లేదా మరో కథ తీస్తాడా అన్నది తెలియాల్సి ఉంది. RX 100 లాంటి సినిమా మరోటి పడితే పాయల్ తిరిగి మళ్లీ ఫామ్లోకి వస్తుంది. అందుకే ఆ డైరెక్టర్ని మాత్రం వదిలిపెట్టకుండా అతను ఎలాంటి ఛాన్స్ ఇచ్చినా ఓకే అనేస్తుంది అమ్మడు.